అందరికీ నమస్కారం అండి. ఈ వీడియోలో ప్రేమ అనేటిది అసలు ఈ ప్రపంచంలో లేదు అని నమ్మిన మనుషులని ఏ ఊబిలోకి వెళ్ళిపోతారు, ఏ ఊబిలలోకి వెళ్ళిపోయేటటువంటి ఛాన్స్ ఉంది అలాంటి మనుషులు అనే దాని గురించి మాట్లాడుకుందాము. సరే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఏంటంటే మనకు అసలు ఈ ప్రపంచంలో స్వీట్ షుగర్ కేన్ కానీ ఆ స్వీట్ అనే టేస్ట్ అనేటిదే లేదు అని అనుకోండి, ఉన్న వాటితోనే మనం జీవిస్తాం కదా. మిగిలిన సాల్టో పెప్పరో ఇంకా అలాగే మనకి లెంటిల్స్, నట్స్ అలా ఏవేవైతే దొరుకుతాయో వాటితోనే జీవిస్తాము. అలాగే ఇక్కడ అమెరికాలో పుట్టి పెరిగిన పిల్లలకి చిన్నగా ఉన్నప్పటి నుంచి, అంటే నెలల బాబో నెలల పాప దగ్గర నుంచో వాళ్ళని దగ్గర తీయొద్దు, ప్రేమగా చూడొద్దు, ప్రేమ పంచడానికి సమయం లేకనో ఏ ఏ పరిస్థితుల కారణంగానో వాళ్ళు చిన్నప్పటి నుంచి ఒంటరోళ్ళు అయిపోయి ఉండటం వల్ల పిల్లలు యుక్త వయసుకు వచ్చేటప్పటికి వాళ్ళకి మంచి చెడు ఏది అనేటిది తెలియక చిన్నగా ఉన్నప్పటి నుంచి స్కూళ్ళలో కూడా మీ అంతటా మీరే ఒక ఉద్దేశాన్ని తెచ్చుకోవాలి, మీ అంతటా మీరే తెలుసుకోవాలి, మీ అంతటా మీరే నేర్చుకోవాలి అనేటటువంటిది చిన్నప్పటి నుంచి స్కూళ్ళలో కూడా చెప్పడం వల్ల వాళ్ళు అసలు ఫోర్టీన్ ఫిఫ్టీన్ ఏజ్ వచ్చేటప్పటికి తల్లిదండ్రుల మాట వినరు, తల్లిదండ్రులు చెప్పేది కూడా చేయరు, తల్లిదండ్రులు కూడా చెప్పరు కూడా ఇక్కడ. అలాంటి స్థితికి వచ్చేసిన వాళ్ళు వాళ్ళు యంగ్ ఏజ్కి వచ్చేటప్పటికి సెక్స్కి అలవాటు పడిపోయే ఛాన్సెస్ ఉంటాయి. ఎందుకంటే మంచి చెడు తెలియదు కదా. అమ్మాయిలు పిచ్చో, అమ్మాయిలకి అబ్బాయిల పిచ్చో, ఆ పిచ్చిలో పడిపోయేలాంటి ఛాన్స్ ఉంటుంది. లేదా డ్రింకింగ్, ఆల్కహాల్. ఆల్కహాల్ మనిషి సంతోషం కోసమేనండి ఎన్నెన్నో ఎన్నెన్నో కొత్త కొత్త ఏవేవో ప్రయత్నాలు చేసేది. కాబట్టి ఆ సంతోషాన్ని ఆ ఆనందాన్ని పొందటానికో ఐదర్ అమ్మాయిలు అబ్బాయిలు, అబ్బాయిలు అమ్మాయిల జోలికి పోవటము అలాంటిది చేసేస్తారు. ఇంక ఇది ఓపెన్ కంట్రీ కదా, ఎవరు ఏదైనా చేసుకోవచ్చు లీగల్గా, ఏ ప్రాబ్లం ఉండదు, ఏ రూల్స్ అండ్ రెస్ట్రిక్షన్స్ లేవు, చేసేసుకుంటారు. ఇంకొకటి తాగడం, ఆల్కహాల్. ఆల్కహాల్ మీద పడతారు, ఫుల్ డ్రింక్ చేస్తారు. అది ఎక్కడి వరకు అంటే ఎప్పటి వరకు అంటే అది ఇంకా అది హెల్త్ని స్పాయిల్ చేసేంత వరకు, లేకపోతే అది ఒక వ్యసనం అయిపోయి అందులో నుంచి బయటికి రాలేనంత వరకు. లేదా అది దాటిపోయిన తర్వాతకి ఇంకొక కొన్ని సంవత్సరాల తర్వాతకి ఆల్కహాల్ కూడా బోర్ కొడుతుందండి, ఇంకా తాగాలని అనిపించదు, ముఖం కొడుతుంది. మనం అది ఏదైనా నచ్చిందని ఎక్కువ తీసేసుకున్న తర్వాతకి మనకి ఇంకా చేయాలనిపించదు. ఆ స్థితి ఆల్కహాల్ దాటిపోయిన తర్వాతకి సిగరెట్స్.
ఎక్కడ చూసినా సందుకో షాప్ ఉంటుందండి ఇక్కడ సిగరెట్ షాపు. ఎవరైనా సరే, ఏ వయసు వాళ్ళైనా సరే వెళ్ళినా అడిగిన అడిగినా ఇచ్చేస్తారు. సిగరెట్స్ ఫుల్ సిగరెట్స్ కాలుస్తారు. అది మనము కొంత కొన్ మన ఇప్పటికీ కూడా ముస్లిమ్స్ ఇట్లా వెళ్తూ ఉంటే వాళ్ళ వెనక అత్తరు స్మెల్ ఇలా వెళ్తుందండి అసలు, అలా వస్తుందన్నమాట. కొంతమంది ఇక్కడ యుఎస్లో నడుచుకుంటూ పోతుంటే వాళ్ళ వెనక వాళ్ళు తీసుకున్న సిగరెట్ స్మెల్, అంత సిగరెట్ కూడా ఫుల్. వాళ్ళకి కొత్తలో సిగరెట్ స్టార్ట్ చేసినప్పుడు కొంచెం అది హ్యాపీనెస్ ఇస్తుంది, రిలీఫ్ ఇస్తుంది. అది వాళ్ళు ఏమైపోతారంటే ఫుల్ బానిస అయిపోతారనమాట. అది ఒక ఫ్యాక్టర్ మనిషిని ముంచేయడానికి. నాలుగో ఫ్యాక్టర్ డ్రగ్స్. ఇప్పుడు ఏమైపోయింది, వయసుకి వచ్చే లోపలే అమ్మాయిలు సెక్స్ మీద ఆల్రెడీ పోయింది, ఆ ఇంట్రెస్ట్ అనేటిది పోయింది చేసి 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 ఎంతెంత మందితోటో. ఇప్పుడు అది ఇంకా క్రేజీ అనిపిస్తలేదు, ఇంట్రెస్టింగ్ అనిపిస్తలేదు. అలాగే ఆల్కహాల్ అయిపోయింది, అలాగే సిగరెట్ అయిపోయింది. ఇప్పుడు ఏంటి అంటే ఇంకా కొత్తగా పిచ్చెక్కించేది ఏముంది అంటే డ్రగ్స్. డ్రగ్స్ ఫుల్ తీసుకుంటారనమాట. కొన్ని కొన్ని స్టేట్స్లలో ఏకంగా ఇక్కడ అమెరికాలో డ్రగ్స్ ఓపెన్గా అమ్ముతారు, ఓపెన్గా తీసుకుంటారు కూడా. తెలియకుండా కొన్ని డ్రింక్స్లలో కూడా కల్పించేస్తారంట. నేను వచ్చిన కొత్తలో మా బాబాయ్ చెప్పారు, అసలు నువ్వు బయట ఎక్కడా కూడా వాటర్ బాటిల్ కొనుక్కొని తాగు తప్పితే వే బయట ఎక్కడా ఏ డ్రింక్స్ ఎవరిచ్చినా కూడా తీసుకోవద్దు అని చెప్పిన విషయం అన్నమాట. డ్రగ్స్ డ్రగ్స్ కూడా ఎంతకాలం అది మనకి ఆనందాన్ని ఇస్తుంది అంటే కొంతకాలం, one year two years three years. ఆ తర్వాత ఇంకా సంతోషం కోసం ఏం చేయాలి? ట్రిప్స్, లాంగ్ ట్రిప్స్ వెళ్ళేసి ఆ కొత్త ప్లేస్, ఈ కొత్త ప్లేస్, ఆ కొత్త కంట్రీ, ఈ కొత్త కంట్రీ, అది కొత్తగా తిరిగి చూడటం, ఇది కొత్తగా తిరిగి చూడటం, బైకుల మీద వెళ్ళటం, రేసులు చేసుకోవటము, రేస్ కార్లు కొనుక్కోవటము, అవి ఇవి కొనుక్కోవటము. సో ఇది మళ్ళీ పిచ్చెక్కించే విషయం కొంతకాలం వరకు. వీటన్నిటిని మన ఇండియాలో బ్యాలెన్స్ చేసేది ఏంటిదో తెలుసా? ప్రేమ, సాంప్రదాయం, బాధ్యత, కుటుంబం. ఇవి మనం ఎప్పుడైతే బంధాలు, ప్రేమలు వీటి మధ్యలో ఉంటామో మనల్ని ఏ విషయమైనా మనల్ని కబలించేయదు, మనల్ని మొత్తం ఓవర్టేక్ చేసేయదు అనమాట. మనం అది ఓవర్టేక్ చేసే ఏదైనా సరే పొరపాటుగా వ్యసనంలాగా మారిపోయినా అది మనల్ని పూర్తిగా ముంచేయక ముందుకే మనకు ఒక ఐడియా అనేది వస్తుంది. మనం అందులో నుంచి బయటపడే ప్రయత్నాలు చేసుకొని బయటపడిపోతాం. ఏదైనా ఒక్కసారి పూర్తిగా మునిగిపోయిన తర్వాత అందులో నుంచి బయటికి రావాలంటే ఇంకొక వ్యసనానికి వెళ్ళిపోవాలి తప్పితే చాలా కష్టం, అది చాలా కష్టం.